గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది east Godavari. East Godavari east ఎటుంటే తీర్పు అటే ఉంటుంది. రెండు వేల పద్నాలుగు కానీ, రెండు వేల తొమ్మిది కానీ, రెండు వేల నాలుగు కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో కానీ ఇక్కడ తీర్పు ఎవరికి చెప్తే అదే ప్రభుత్వం ఫామ్ చేస్తుంది అన్న వే ఉంది. ఎందుకంటే east west రెండు ఒకేలా ఉంటాయి తీర్పు. అక్కడ ఎట్లా ఉంటుందో west గోదావరిలో, east గోదావరిలో కూడా అట్లనే ఉంటుంది. అందుకని east మీద వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కానీ ఎక్కువ ఫోకస్ చేయరు. అనపర్తి పొత్తులో భాగంగా ఇది బీ బీజేపీకి వెళ్ళింది. నల్లపల్లి కృష్ణ రామకృష్ణారెడ్డి గారు ఆయన పోటీ చేస్తున్నారు. అలాగే ఎన్ సూర్యనారాయణ రెడ్డి గారు. ఈ సీటు ఎడ్జ్లో అయినా సరే బీజేపీ గెలిచే అవకాశం ఉంది. అట్లానే బత్తుల బలరామకృష్ణ గారు జేఎస్పీ, రాజానగరం జక్కంపూడి రాజా గారు వైఎస్ఆర్సీపీ, ఇది కూడా ఎక్కువగా జనసేన గెలిచే అవకాశం ఉంది. అలాగే రాజమండ్రి రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు అంటే ఆదిరెడ్డి భవానీ గారు వాళ్ళ హస్బెండ్. ఇక్కడ బార్ మార్గాని భరత్ ఈయన ఎంపీ కింద పోటీ చేసి విజయం సాధించారు రెండు వేల పంతొమ్మిదిలో. ఆయనే పోటీలో ఉన్నారు. ఆయన రాజమండ్రి సిటీ పోటీలో ఉన్నారు. అక్కడ కూడా ఎందుకంటే ఎడ్జ్లో అయినా సరే టీడీపీ గెలిచే అవకాశం ఉంది. రాజమహేంద్రవరం గ్రామీణం ఇది కన్ఫామ్గా హండ్రెడ్ పర్సెంట్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు గెలిచే అవకాశం ఉంది. అలాగే చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన ఒరిజినల్గా రాజోలు, ఆయన ఒరిజినల్గా రాజోలు. అక్కడ నుంచి తర్వాత కాకినాడ రూరల్లో పోటీ చేయరు. తర్వాత ఏమో నెక్స్ట్ వచ్చి రామచంద్రపురం నుంచి పోటీ చేసి విజయం సాధించి మంత్రిగా కూడా చేయరు. తర్వాత ఇప్పుడు రాజమండ్రి గ్రామం నుంచి పోటీ చేస్తున్నారు. అలాగే నిడదవోలు కందుల దుర్గేష్ గారు రాజమండ్రి రూరల్ సీట్ ట్రై చేయరు ఆయన. అక్కడ గడ్డం శ్రీనివాసరావు నాయుడు గారు వైఎస్ఆర్సీపీ నుంచి. ఇది కూడా ఎడ్జులో అన్నా సరే రెండు వేల ఓట్లు అన్నా సరే కందుల దుర్గేష్ గారు గెలిచే అవకాశం ఉంది. గోపాలపురం గోపాలపురం మద్దంశెట్టి వెంకటరాజు గారు, అలాగే తేనేటి వనిత గారు. ఈ కూడా టఫ్ ఫైట్. టఫ్ ఫైట్లో ఎవరు వచ్చినా సరే కీన్ కాంటెస్ట్. అట్లానే కొవ్వూరు ముప్పిడి వెంకటేశ్వరరావు గారు, అలాగే తలారి వెంకట వెంకటరావు గారు. ఈ సీటు కూడా ఎక్కువగా టీడీపీ జనసేన గెలిచే అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ కోనసీమ రామచంద్రపురం వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే పిల్లి సూర్యప్రకాష్ గారు వైసీపీ నుంచి. ఈ సీటు కూడా ఎక్కువగా టీడీపీ రెండు వేల ఓట్ల దాకా గెలిచే అవకాశం ఉంది. మను ముమ్మిడివరం కన్ఫామ్గా దాట్ల బుచ్చిరాజు గారు కన్ఫామ్ సీట్ ఇది. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి పొన్నాడ సతీష్ గారు, అలాగే అమలాపురం ఆయాబత్తుల ఆనందరావు గారు, పినిపే విశ్వరూప్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి. ఇది టఫ్ ఫైట్. అలాగే రాజోలు దేవవరప్రసాద్ గారు, అలాగే గొల్లపల్లి సూర్యరావు గారు, ఇది కూడా టఫ్ ఫైట్లో టీడీపీ కానీ జనసేన కానీ టఫ్ ఫైట్, ఎవరు వచ్చినా రెండు వేల ఓట్ల మేరతో వస్తారు. అలాగే పి గన్నవరం గడ్డి సత్యనారాయణ గారు, విప్పత్తి వేణుగోపాల్ గారు, ఇది కూడా టఫ్ ఫైట్. ఎజ్జులో అన్నా సరే జేఎస్పీ గెలిచే అవకాశం ఉంది. కొత్తపేట బండారు సత్యానందరావు గారు, చిర్ల జగ్గిరెడ్డి గారు, ఇది కూడా ఎక్కడ లాస్ట్ త్రీ ఎలక్షన్ జరిగినప్పుడు ఫోర్ థౌజండ్ ఓట్స్ బిలోనే వీళ్ళు ఉన్నారు. జగ్గిరెడ్డి గారు కానీ బండారు సత్యనారాయణరావు గారు కానీ రెండు వేల తొమ్మిదిలో కానీ రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఇక్కడ బాగా టఫ్ ఫైట్లో ఉన్నది. ఎవరు నగ్గినా సరే నాలుగు వేల ఓట్లు ఏమన్నా సరే కూటమి వేవ్ బాగుంటే మాత్రం ఇది ఇరవై వేలు ముప్పై వేలు మ్యాచ్లో ఉంటుంది. జనసేన కేడర్ బాగా సపోర్ట్ చేస్తే ఇరవై వేలు ముప్పై వేలు మ్యాచ్ ఉండే ఉండే అవకాశం ఉంది. కానీ సపోర్ట్ చేయకపోతే మాత్రం ఇది కూడా టఫ్ ఫైటే. కొత్తపేట. మండపేట వేగుల జోగేశ్వరరావు గారు, ఇది కన్ఫర్మ్ సీటు. ఎందుకంటే తోట త్రిమూర్తులు గారు కేసులు అవి లేనప్పుడు ఇది కూడా టఫ్ ఫైట్లో ఉండేది, ఇప్పుడు మాత్రం ఇది కన్ఫర్మ్ సీటు. అట్లానే తుని యనమల దివ్య గారు, దాడిశెట్టి అజయ్, ఇది దాడిశెట్టి అజయ్ గారు గెలిచే సీటు. అలాగే ప్రత్తిపాడు పరు పరువుల సత్యప్రభ గారు, ఇది పరువుల సుబ్బారావు గారు, ఇది కూడా ఎక్కువగా టీడీపీ గెలిచే అవకాశం ఉంది. పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు వంగ గీత గారి మీద. అలాగే కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు, కురసాల కన్నబాబు గారు, ఇది కూడా ఎక్కువగా గెలిచే అవకాశం ఉంది. అలాగే నిమ్మకాయల చినరాజప్ప గారు, దొరబాబు గారు వైఎస్ఆర్సీపీ నుంచి, ఇది కూడా ఎక్కువగా గెలిచే అవకాశం ఉంది. అలాగే కాకినాడ పట్టణం కొండబాబు గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇది కూడా ఎక్కువగా టీడీపీకి అవకాశం ఉంది. జగ్గంపేట జ్యోతుల నెహ్రూ గారు, అలాగే తోట నరసింహరావు గారు, ఇది బాగా టఫ్ ఫైట్. ఎవరు వచ్చినా సరే టఫ్ ఫైట్లో కనీసం వెయ్యి ఓట్ల మేరతో ఎవరన్నా వచ్చే అవకాశం ఉంది. అదే కానీ కూటమి వేవ్ కానీ ఉంటే మాత్రం ఇది పదివేల మేరటికి వెళ్తుంది. అలాగే ఆచంట పితాని సత్యనారాయణ గారు, అలాగే శ్రీరంగరా నా రాజు గారు, ఇది కూడా టఫ్ ఫైట్లో అయినా సరే రెండు వేల ఓట్లతో పితాని సత్యనారాయణ గారు నెగ్గుతారు. పాలకొల్లు హండ్రెడ్ పర్సెంట్ రామానాయుడు గారు, అలాగే గోపాలరావు గారు, రామానాయుడు గారు హండ్రెడ్ పర్సెంట్ గెలిచే సీట్ ఇది. నరసాపురం బొమ్మిడి నాయకర్ గారు హండ్రెడ్ పర్సెంట్ గెలిచిన సీటు. అలాగే ముదునూరి నాగరాజు గారు వరప్రసాదరాజు గారు ముదునూరి. అలాగే ఇక్కడ కూడా బొమ్మిడి నాయకర్ గారు ఈజీగా గెలిచే సీటు. భీమవరం పులపర్తి ఆంజనేయులు గారు ఈజీగా గెలిచే సీటు. గ్రంథి శ్రీనివాసరావు గారు వైఎస్ఆర్సీపీ నుంచి. ఉండి ఇది రఘురామకృష్ణరాజు గారు పోటీ అక్కడ ఇండిపెండెంట్ కలవపూడి ఇస్తున్నా సరే సెకండ్ ప్లేస్లో ఆయన ఉంటారు. రఘురామకృష్ణరాజు గారు గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే తణుకు తణుకు అరిమిల్లి రాధాకృష్ణ గారు, నాగేశ్వరరావు గారు వైఎస్ఆర్సీపీ నుంచి ఈ సీటు కూడా ఎక్కువగా గెలిచే అవకాశం ఉంది. అలాగే తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాసరావు గారు, అలాగే కొట్టు సత్యనారాయణ గారు, ఇది కూడా టఫ్ ఫైట్లో ఉంది. అలాగే ఏలూరు ఉంగుటూరు పిచ్చమట్ల ధర్మరాజు గారు, అలాగే పప్పుల శ్రీనివాసరావు గారు, ఇది కూడా టఫ్ ఫైట్లో ఉంది. ఎవరు నగ్గినా సరే వెయ్యి ఓట్ల మేరతో నగ్గే అవకాశం ఉంది. దెందులూరు కూడా టఫ్ ఫైటే. చింతమనేని ప్రభాకర్ గారిని, కొఠారు అబ్బయ్య చౌదరిని, కొఠారు అబ్బయ్య చౌదరి గారు పోల్ మేనేజ్మెంట్ బాగా చేస్తారు. ఆయన ఒక కేడర్నే ఆయన సైన్యం కింద పెట్టుకున్నారు. అలాగే ఏలూరు బడేటి రాధాకృష్ణ గారు, ఆళ్ళ నాని గారు, ఈ సీటు కూడా ఎక్కువగా టీడీపీకి అవకాశం ఉంది. అలాగే పోలవరం కూడా బాలరాజు గారు జేఎస్పీ అండ్ తెల్లం రాజలక్ష్మి గారు వైఎస్ఆర్సీపీ, ఇది కూడా ఎక్కువ వైసీపీగా ఉన్నారు. చింతలపూడి రోషన్ గారు, విజయరాజు గారు, ఇది కూడా టీడీపీ ఎక్కువ అవకాశం ఉంది. నూజివీడు నూజివీడు కొలుసు పార్థసారథి గారు, అలాగే మేఘ వెంకట ప్రతాప్ గారు, ఇది కూడా టఫ్ ఫైటే. కైకలూరు కామినేని శ్రీనివాసరావు గారు ఈజీగా నగ్గే సీటు, దూలం నాగేశ్వరరావు గారు వైసీపీ నుంచి. ఇక్కడ టీడీపీ, వైసీపీ, జనసేన ఈ ముగ్గురు అభ్యర్థులు ఎక్కువగా విజయం సాధించే సీట్లు ఏమైనా ఉంటాయంటే కోనసీమ, అమలాపురం నియోజకవర్గం, అమలాపురం పార్లమెంట్లో కాకినాడ ఒకటి, అలాగే రాజమండ్రి ఒకటి, అలాగే నరసాపురం నియోజకవర్గం ఒకటి, అలాగే ఏలూరు నియోజకవర్గం ఒకటి. ఈ ఐదు నియోజకవర్గాల్లో ఎక్కువగా మాత్రం టీడీపీ, జనసేన ఎక్కువగా గెలిచే అవకాశం ఉంది.